ఏలూరు అగ్రహారంలోని రామకోటి ప్రాంగణంలో అన్నపూర్ణ సహిత హరిహరపుత్ర అయ్యప్ప స్వామి అన్నదాన సమాజం ఆధ్వర్యంలో ఈ ఏడాది నవంబర్ ఎనిమిదవ తేదీన మాలాధారణ చేసిన స్వాములందరికీ మధ్యాహ్నం పూట భిక్ష కార్యక్రమం ప్రారంభించారు. పలువురు దాతల సహకారంతో ప్రతిరోజు వెయ్యి మందికి పైగా స్వాములకు భిక్ష ఏర్పాటు చేశారు. ఎంతో మంది దాతలు తమ దాతృత్వాన్ని ప్రదర్శించి ఈ కార్యక్రమానికి చేదోడుగా నిలిచారు. అంతేకాకుండా స్వాముల ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు నిర్వహించారు. అలాగే అయ్యప్పకు శాకాంబరి అలంకరణ, పడిపూజ కార్యక్రమాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఎక్కడా లేని విధంగా స్వాములకు భిక్ష ఏర్పాటు చేసేందుకు దాతలు ఇచ్చిన మొత్తాల్లో మిగిలిన సొమ్మును తిరిగి వారికి ఇచ్చివేయడం అన్నదాన సమాజం నిబద్ధతకు నిదర్శనమని చెప్పవచ్చు. అలాగే దాతల ద్వారా సేకరించిన సొమ్ములో కొంత మొత్తాన్ని రామకోటి ప్రాంగణంలోని రామమందిరానికి, సత్యసాయి సేవా సంస్థల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న భోజన సదుపాయ కార్యక్రమానికి, పడమరవీధి గంగానమ్మ జలాభిషేక కార్యక్రమానికి కొంత మొత్తాలను కేటాయించడం అభినందనీయమనే చెప్పాలి. ఈ సందర్భంగా అన్నదాన సమాజం అధ్యక్షులు కొట్టు మధు మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ప్రతి ఏటా ఈ కార్యక్రమాన్ని మరింత విజయవంతంగా నిర్వహించేందుకు కృషి చేస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు నూకల రామకృష్ణ, అమ్మాజీ దంపతులు, త్రినాథ్ ఫ్యాషన్స్ అధినేత సెలా రాజాబాబు, జనసేన ఏలూరు ఇన్ఛార్జ్ రెడ్డి అప్పలనాయుడు, బడేటి రేణుక, లింగమల్లు శ్రీనివాసేంద్రబాబు, మేయర్ తనయుడు షేక్ సుభాని, అన్నదాన సమాజం ప్రధాన కార్యదర్శి సామర్ల కిరణ్ కుమార్, కోశాధికారులు మద్దుల శ్రీనివాస్ గోపాల్, కొట్టు మనోజ్, సహాయ కార్యదర్శులు వీరమాచనేని చందు, చలువాది పవన్ కుమార్, ఎడవల్లి కోటి, గాదంశెట్టి రమేష్ కుమార్, కానుమిల్లి శశిశేఖర్రావు, పైడేటి రామారావు, కార్పొరేటర్ తంగెళ్ల రాము తదితరులు పాల్గొన్నారు.
మరి నిన్నటి టోకెన్స్ ద్వారా స్వామివారి ఆశీస్సులు పొందినటువంటి వ్యక్తి మనం ప్రతిరోజు కూడా నిత్య భిక్షా ప్రదాతలు ఎవరైతే ఉన్నారో మనకి ఈరోజు భిక్షకి ధన సహాయం అందజేసేటువంటి మరి భిక్షా ప్రదాతలు ఎవరైతే ఉన్నారో వారిని సత్కరించుకోవటం ఆనవాయితీగా వస్తుంది. లాటరీ ద్వారా స్వామివారి ఆశీస్సులు పొందినటువంటి వ్యక్తి L Srinivasa Swamy nine three nine two six seven nine zero nine two nine three nine two six seven nine zero nine two. మరి ఆ
సన్నిధానం అన్నదానం పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం.
స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామియే శరణమయ్యప్ప. అన్నపూర్ణ సహిత హరిహరపుత్ర అయ్యప్ప అన్నదాన సమాజం ఆధ్వర్యంలో మరి ఈ రామకోటి ప్రాంగణంలో దీక్ష తీసుకున్న స్వాములందరికీ అయ్యప్పమాల, భవానీమాల, శివమాల, సాయిమాల, గోవిందమాల దీక్ష తీసుకున్న ప్రతి స్వాములకి కూడా గత యాభై రోజుల నుంచి కూడా మరి శాశ్వత ధర్మకర్తల సహాయ సహకారాలతో, నిత్య భిక్షా ప్రదాతల సహాయ సహకారాలతోటి మరి భిక్షా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ సేవా కార్యక్రమంలో భాగస్వామ్యందుకు మా కమిటీ సభ్యులు అందరం కూడా మేము చేసుకున్న పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాం. ముఖ్యంగా మా కమిటీ ఇంతటి కార్యక్రమాన్ని నిర్వహించడానికి మరి మా సోదరుడు సామర్ల కిరణ్ కుమారు, అలాగే మరి మా బావగారు నూకర్ల రామకృష్ణ గారు, అలాగే మరి మిగతా శాశ్వత ధర్మకర్తలు అందరూ కూడా మరి ఎస్ఎంఆర్ పెదబాబు గారు, శలా రాజాబాబు గారు, మరి గారపాటి తపనా చౌదరి గారు, అలాగే మరి ఈ కార్యక్రమం ఇక్కడ మేము తలపెట్టిన వెంటనే మరి గౌరవ శాసనసభ్యులు ఆళ్ళ నాని గారు మీకు కావాల్సినటువంటి విధంగా ఆ ప్రాంగణాన్ని మీకు ఎలా కావాలంటే అలాగా మరి నేను మేయర్ గారికి చెప్తాను, కమిషనర్ గారికి, మరి కార్పొరేషన్ నిధుల నుంచి మీకు ఆ గ్రౌండ్ అంతా కూడా కావాల్సిన విధంగా బాగు చేయించుకుని ఈ కార్యక్రమాన్ని నడపండి అని చెప్పని వారు ముందుగా మా అందరికీ కూడా భరోసా ఇవ్వటం, అలాగే మరి గ్రామ ప్రజలందరూ కూడా ఆయురాగ్రతో సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పని మరి గంగానమ్మ జలాభిషేకానికని కొంత ధనాన్ని మరి వెచ్చించడం జరిగింది. మేము జీరోతో స్టార్ట్ చేసి అలాగే వచ్చిన రూపాయికి ప్రతి రూపాయికి కూడా ఇచ్చిన దాతలకి ధర్మకర్తలకి లెక్క చెప్పి మేము జీరోతో క్లోజ్ చేసాము ఈ కార్యక్రమాన్ని. మళ్ళీ సంవత్సరం ఇదే కమిటీ మరి ఇదే రకంగా కార్తీక మాసం అంతా కూడా కవర్ అయ్యేలాగా భిక్షా కార్యక్రమాన్ని నడుపుతాము. మాకు అన్ని రకాల సహాయ సహకారాలు అందజేసినటువంటి అందరికీ, అందరి మహానుభావులకి, భక్తులకి, దాతలకి, శాశ్వత ధర్మకర్తలకి కమిటీ తరపున శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం.
ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు పరమ పవిత్రమైనటువంటి రోజు. ఎందుకంటే ఈ అన్నపూర్ణ సహిత హరిహరపుత్ర అయ్యప్ప స్వామి అన్నదాన సమాజం యాభై రోజులు ఈ యొక్క దీక్షలు ఉన్నటువంటి ఆ యొక్క మహర్షులందరికీ కూడా ఇక్కడ నిత్యాన్న ప్రసాదం ఏర్పాటు చేశారు. మరి ఈ ప్రసాద కార్యక్రమాన్ని కొట్టు మధు గారు, అంటే కొట్టు శ్రవణ్ గారు వారి అబ్బాయి కొట్టు మధు గారు ఈ కార్యక్రమం అధ్యక్షత వహించి నిర్వహించుకోవడం జరిగింది. మరి దీనికి మొట్టమొదటిగా సత్యసాయి సేవా సంస్థల ద్వారా అన్నపూర్ణ ఫౌండేషన్ అనే కార్యక్రమం రెండు వేల పదహారు ఫిబ్రవరి ఒకటో తారీఖున కాటమనేని భాస్కర్ ద్వారా మేము ప్రారంభించుకోవడం జరిగింది.
సామర్ల కిరణ్.
ఇదంతా ఇక్కడ మనం మేము సభ్యులు అందరం కలిపి చేసుకునే కార్యక్రమం అంటే అప్పుడు వెంటనే వారు లక్ష రూపాయలు ఆ రోజుని రెండు వేల పదహారు ఫిబ్రవరి ముందు వారు అనౌన్స్ చేయడం జరిగింది. మరి దాంతో ఆ ఏలూరు పట్టణంలో ఉన్నటువంటి అందరూ కూడా దీని ముందుకు రావడం జరిగింది. మరి అదే రోజున మన కొట్టేశ్వర గారు మధు గారి దగ్గరికి వెళ్ళాం. వెళితే ఇంత కార్యక్రమం చేస్తున్నారు, మరి ఈ కార్యక్రమానికి కావాల్సినటువంటి కూరగాయలు అన్నీ కూడా నేను ఉచితంగా పంపిస్తాను వారు వారు పంపించడం జరిగింది. మరి ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా అంటే సుమారు ఏడు లక్షల మంది అక్కడ నారాయణ సేవ ప్రసాదం అందించడం జరిగింది. ఈ ఏడు లక్షల మందికి కూడా ఆ యొక్క వెజిటబుల్స్ అంటే కూరగాయలు ఎవరిచ్చారంటే మన మధు గారు, మన మనోజ్ స్వామి. అంటే ఎప్పుడైతే ఒక మంచి కార్యక్రమం చేస్తున్నామో అది భగవంతుడి వెనక సాక్షాత్తు భగవంతుడే మనలో ఇమ్మర్స్ అయ్యి ఈ కార్యక్రమాన్ని ఇస్తారు. అటువంటి ఈ కార్యక్రమం ఈ కమిటీ సభ్యులు, అన్నదాన కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ సాయిరాం, జై సాయిరాం.